హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జులై మాసంలో 12వ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున మీరు పొందుకోబోతున్నారు, అసలు ఎలా ఉండబోతుంది, శుభ ఫలితాలా అశుభ ఫలితాలా, భగవంతుని అనుగ్రహం ఈ రోజున మీపై ఎలా ఉండబోతుంది, గోచార ఫలితాలు గ్రహస్థితి కారణంగా ఎలా ఉండబోతున్నాయి అంటే శుభ ఫలితాలు ఎన్నడూ మీరు ఇప్పటి వరకు విననటువంటి శుభ ఫలితాలు, అందులోన 10 శుభ ఫలితాలు ఒకదాని తరువాత ఒకటి మీ చెవిన చేరబోతున్నాయి. ఇది నిజంగా ఊహించని హఠాన్ పరిణామంగా Thularasi వారి జాతకులకు చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఎలా ఉండబోతుంది, ఆ యొక్క శుభవార్తలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు ఈ రోజున ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో, ఆహా ఎంతటి అదృష్టమో Thularasi వారి జాతకులకు ఇంతటి అదృష్టవంతమైనటువంటి గడియలు ఈ రోజున వచ్చేసాయి. ఈ రోజున బద్ధకాన్ని విడనాడండి. ఖచ్చితంగా మేలు జరిగే కార్యక్రమాలు ఈ రోజున మీ చేతుల వెంబడి జరగబోతున్నాయి. ఎంతో పుణ్యాన్ని పొందుకోబోతున్నారు. ఎదుటి వారి కష్టానికి తగు పరిష్కార మార్గాలు ఈ రోజున కనుగొంటారు. ఈ రాశి జాతకులకు పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారికి సహాయం చేయాలి అనే తపన ఎల్లప్పుడూ ఉంటుంది. నిత్యము కూడాను ఎదుటి వారి కష్టానికి వీరు ఎప్పుడూ కూడా మగ్గిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. నేను వారికి ఏమీ చేయలేకపోయాను అనేటటువంటి భావన వీరిని కుంగతీస్తూ ఉంటుంది. అయితే ఈ రోజున ఖచ్చితంగా ఎదుటి వారికి కష్టం చేయడానికి మీ ఆర్థిక స్తోమత బాగుండబోతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల తాలూకా వ్యాపార రీత్యా మీరు ఈ రోజున వ్యాపారాన్ని పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక పరంగా కూడా స్థిరత్వాన్ని పొందుకోబోతున్నారు. ఎన్నో ఏళ్ల నాటి కష్టం ఈ రోజున మీకు ఆర్థిక పరంగా మీరు స్థిరంగా ఉండేలాగా చేయబోతుంది. అలాగే వచ్చినటువంటి సంపాదన కూడా స్థిరాస్తుల రూపంలోకి మార్చుకుంటారు. ఎప్పటి నుంచో సొంత గృహాన్ని కొనుగోలు చేయాలని లేదా భూములు కొనాలి అని ఆశపడుతున్న Thularasi వారి జాతకులకు ఈ రోజున పరిస్థితులు బాగున్నాయి. వెను వెంటనే ధనం అందినా వెను వెంటనే మీరు స్థిరాస్తి కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు మొదలు పెట్టేస్తారు. సొంత ఇల్లు కొనుక్కోవడానికి కూడా ఈ రోజున ఆగ మేఘాల మీద మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయనే చెప్పాలి. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులు ఈ రోజున మీకు కీలక పరిణామంగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఈ రోజున ఫలించబోతున్నాయి. సంతానానికి సంబంధించి ఒక శుభవార్త మీ మానసిక ఆనందాన్ని పెంచుతుంది. ఆనంద బాష్పాలు చిందించే రోజుగా ఈ రోజున Thularasi వారి జాతకులకు చెప్పక తప్పదు. ఎన్నో ఏళ్ల నుంచి మీ భార్యాభర్తలు ఇరువురు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభవార్త మిమ్మల్ని ఆనంద డోలికల్లో ముంచెత్తుతుంది. అయితే చాన్నాళ్ల తర్వాత మీ కుటుంబం మొత్తం కూడాను ఇంత సంతోషంగా ఉండడం చూసి మీ మనసు తృప్తి చెందుతుంది. మీ ఇంట చిరునవ్వులు చిందించే ఆ చిన్న పిల్లల బోసి నవ్వుల కోసం ఇన్నాళ్లు కూడా ఎదురు చూశారు. అయితే ఈ రోజున ఈ శుభవార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను సంతోషింపచేస్తుంది. అలాగే ఉద్యోగ పరంగా ఏదైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో ప్రమోషన్ కు సంబంధించి పలు కీలక వార్తలు ఈ రోజున వినబోతున్నారు. అయితే నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న Thularasi వారి జాతకులు ఆకస్మికంగా మీకు ఫోన్ కాల్ రూపంలో లేదా మెయిల్ రూపంలో ఒక శుభవార్త మీ చెవిన పడబోతూ ఉన్నది. మీరు నచ్చిన మెచ్చినటువంటి సంస్థల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఉంటారు. ఆ యొక్క ప్రయత్నానికి తాలూకా ప్రతిఫలితం అనేది ఈ రోజున ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. ఇక విదేశాల్లో చదువు కోసం అప్లై చేసుకున్నటువంటి Thularasi విద్యార్థులు ఈ రోజున మీకు రిటర్న్ గా మంచి శుభవార్త వినబోతున్నారు. మీకు ఆ యొక్క యూనివర్సిటీ నుంచి కూడా అప్రూవల్ కలగబోతుంది. విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనే మీ కల సాకారం అవడానికి ఈ రోజున తొలి పునాది పడబోతుంది. మీరు చాలా ఆనందపడతారు ఈ రోజున. ఇది అత్యంత పెద్దదైన శుభవార్త. ఇది అత్యంత పెద్దదైన శుభవార్త. మీ లక్ష్యం చేరుకోవడానికి ఈ రోజు చాలా వరకు కూడాను ఆనందపడతారు. లక్ష్యం సాధించినంత భావన ఈ రోజున మీకు కలుగుతుంది. భగవంతుని కృపా కటాక్షాలు ఈ రోజున మీపై మెండుగా ఉన్నాయి అనే భావన కూడా కలుగుతుంది. ఈ రోజు అంతా కూడాను మానసిక తృప్తి ఎక్కువగా ఉంటుంది. మానసిక సంతోషం ఉంటుంది. కష్టాలు అనేవి అస్సలు గుర్తుకు రానంత చెందన. ఇంతకు మునుపు జీవితం, ఇంతకు ముందు కష్టాలు ఈ రోజున అస్సలు గుర్తుకు రావు. అయితే ఇంటి ఇల్లాలికి మీకు మధ్యన ఉన్నటువంటి ఇబ్బందులు, పొరపచ్చాలు, అపార్థాలు కూడా ఈ రోజున తొలగిపోబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామికి మీరంటే ఎంత ప్రేమో అలాగే వారంటే మీకు ఎంత ప్రేమో ఈ రోజున అర్థమవుతుంది. వివాహితులకు మీ యొక్క బంధం బలపడే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఇక ప్రేమికుల పరంగా ఒక శుభవార్త అండి. ఇక ప్రేమికుల పరంగా ఒక శుభవార్త అండి. మీ యొక్క పెద్దలు అంగీకారంతో మీ యొక్క ప్రేమను పెళ్లి వైపుగా తీసుకుని వెళ్లబోతున్నారు. ఇరు పక్షాల యొక్క అంగీకారం ఈ రోజున ఆమోదం తెలుపుతారు. ఇప్పటి వరకు ఏదైతే చిన్న చిన్న సమస్యలు మీ పెళ్లికి ఆమోదం తెలపనివ్వకుండా ఇరు పక్షాల మధ్య గొడవలు జరుగుతున్నాయో ఆ యొక్క గొడవలు ముగింపు దశకు ఈ రోజున చేరుకుంటాయి. ఇరువురు కలిసి వారి యొక్క పెద్దల సమక్షంలోనే మీరు పెళ్లిని అయితే చేసుకోబోతున్నారు. లక్ష్మీదేవి లేదా విష్ణుమూర్తి వంటి స్వరూపంలో మీ జీవిత భాగస్వామి మీ ఇంట్లో అడుగు పెడతారు. ఖచ్చితంగా వారి యొక్క రాకతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. కష్టాల కొలిమి నుండి బయటపడతారు. ఎలా అయితే మీ యొక్క జీవితాన్ని ముందుకు సాగించాలి అనుకున్నారో అర్థం చేసుకునే భార్య లేదా అర్థం చేసుకునే భర్త రాకతో మీ జీవితం వెలిగిపోతుంది. ఇక ఎన్నో ఏళ్లుగా ఒక శుభకార్యాన్ని తలంచి చెయ్యలేక చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఇబ్బందులు పడుతున్నారో Thularasi వారి జాతకులు. ఆ యొక్క శుభకార్యాన్ని తలపెట్టడానికి ఈ రోజున మీరు పనులను మొదలు పెడతారు. ఆ శుభ కార్యక్రమాన్ని కూడా మీ చేతుల మీదుగానే పూనుకొని పూర్తి చేస్తారు. తత్ఫలితంగా సమాజంలో మీకు గౌరవప్రదమైనటువంటి స్థానం కలుగుతుంది. సమాజంలో గౌరవం ఏర్పడమే కాదండి, మీ యొక్క మాటకు కట్టుబడి ఉండేవారు మీ చుట్టూరా తయారవుతారు. ఇది భగవంతుని లీలగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున సాక్షాత్తు భగవంతుని అనుగ్రహంతో Thularasi వారి జాతకులు ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలు ఒకదాని వెంబడి ఒకటి వినబోతున్నారు. కపట బుద్ధి, స్వార్థ బుద్ధి ఇటువంటివి అస్సలు Thularasi వారి జాతకులకు ఉండవు. కనుకనే ఇంతటి అదృష్టవంతమైనటువంటి ఫలప్రదమైనటువంటి ఫలితాలను భగవంతుడు మీ జీవితంలో ఈ రోజున కలగచేయబోతున్నాడు. ఈ రోజున ఏ నిమిషాన్ని కూడా అసలు వృధా చేసుకోవద్దు. గతంలో పెట్టిన పెట్టుబడుల తాలూకా వ్యాపార రీత్యా మీరు ఈ రోజున వ్యాపారాన్ని పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక పరంగా కూడా స్థిరత్వాన్ని పొందుకోబోతున్నారు. తత్ఫలితంగా సమాజంలో మీకు గౌరవప్రదమైనటువంటి స్థానం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపండి. మీ యొక్క చిన్న చిన్న కోరికలు కూడా ఈ రోజున తీరిపోయే రోజుగా చెప్పడం జరుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.